Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ 10వ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగల్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముందుగా ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు చూసుకుంటే 400 నుంచి 700 వరకు అయితే పలకడం జరిగింది. పొడికాయలు కూడా బాగుండే పొడికాయలు, కొంచెం ఊజీగా ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయలు చూసుకుంటే 150, 200, 250 వరకు అయితే పొడికాయలు అయితే పడుతున్నాయి. ఈ మచ్చకాయలు ఇవన్నీ 400 నుంచి 700 వరకు అయితే పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1400 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ రకం అయితే పలుకుతా ఉందన్న. 1000 rupees to 1400 rupees, 1000 రూపాయల నుంచి 1400 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు వచ్చి 1500 నుంచి 1800 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. 1500 rupee, 1500 rupees, 1800 rupees. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 1800 నుంచి 2000 వరకు అయితే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. 1800 నుంచి 2000 వరకు ఎక్కువ ఐటాలు పడ్డాయి. క్వాలిటీలు ఉన్నాయి, క్లాస్ ఐటాలన్నీ 2100, 2200 అక్కడక్కడ పడుతున్నాయి టాప్ రేట్లుగా. ఇక అంగళ్ళు మొత్తం టాప్ రేట్ చూసుకుంటే 2300 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.